Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. Vision QT Fellowship YouTube channel వీక్షకులందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని అందరినీ ఈ విధంగా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మనము యిర్మీయా గ్రంథము నుంచి ధ్యానాలు మొదలు పెట్టుకున్నాం కదండి. ఈ నూతన మాసంలో మనం దేవుడు బోధిస్తున్న సత్యాన్ని గ్రహించడానికి, ఈ యొక్క ధ్యానాల ద్వారా ఆత్మీయ మేలులు పొందడానికి మనము ప్రతిరోజు దేవునితో సమయము గడపాలని నా యొక్క అభ్యర్థన. మనము యిర్మీయా గ్రంథము 28వ అధ్యాయము 1 నుంచి 17 వచనాలు. దయచేసి మీ దగ్గర బైబిల్ ఉంటే తెరవండి. నేను మీకోసము 15 నుంచి 17 వచనాలు నేను మీకోసము చదివి వినిపిస్తాను. అంతటా ప్రవక్త అయిన యిర్మీయా ప్రవక్త అయిన అనన్యతో ఇట్లనెను, అనన్య వినుము, యెహోవా నిన్ను పంపలేదు, ఈ ప్రజలను అబద్ధమును ఆశ్రయింప జేయుచున్నావు. కాగా యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, భూమి మీద నుండి నేను నిన్ను కొట్టివేయుచున్నాను. యెహోవా మీద తిరుగుబాటు చేయుటకే నీవు జనులను ప్రేరేపించుతివి కనుక ఈ సంవత్సరము మరణం మీద అని చెప్పెను. ఆ సంవత్సరము 7వ నెలలో ప్రవక్త అయిన హనన్యా మృతి చెందెను. చదివిన వాక్యమును దేవుడు దీవించునుగాక. చదివిన వాక్యమును బట్టి మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏమనగా ప్రవచనాల యుద్ధం, ఆ బ్యాటిల్ ఆఫ్ ప్రాఫెసీస్ అనే అంశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ వాక్య భాగాన్ని బాగా చదివిన తర్వాత సారాంశాన్ని మనం గమనించినట్లయితే, యిర్మీయా ప్రవచించిన సంవత్సరంలో అనన్య అనే అబద్ధ ప్రవక్త కూడా ఉన్నాడు. అతను యిర్మీయా ప్రవచనానికి పూర్తిగా విరుద్ధంగా ప్రవచనం చెప్పాడు కదండి. ఈ విషయాన్ని మనం ఈరోజు వాక్య భాగం చదివితే ఈ సత్యాలు గ్రహించడానికి వీలు కలుగుతుంది. అందుకు యిర్మీయా బదులిస్తూ అనన్య మాటలు నిజము కావాలని తను కూడా కోరుకుంటున్నానని, అయితే మోషే చెప్పినట్లుగా దేవుని నుండి వచ్చిన నిజమైన మాటలు ఆ ప్రవచన నెరవేర్పు ద్వారా వెల్లడవుతాయని యిర్మీయా గుర్తు చేశాడు. ఎందుకంటే దేవుని వాక్యము ఏది బోధిస్తుందో అదే జరుగుతుందని యిర్మీయా ఆయనకి చెప్పినట్లుగా మనం చూడగలుగుతాం. ఆ తదుపరి తప్పుడు ప్రవచనాలతో ప్రజలను తప్పుదోవ పట్టించిన అనన్య ఒక సంవత్సరం లోపు చనిపోతాడని దేవుడు ప్రకటించాడు. ప్రవచనం చెప్పబడిన విధంగా అనన్య ఆ సంవత్సరంలో మరణించాడు. ఈ విషయాలు మనం ఈ వాక్య భాగాన్ని చదివితే ఈ సారాంశంగా మనం చూడగలుగుతాం. ఈ వాక్య భాగం ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు దేవుని గురించిన గొప్ప సత్యాలు గ్రహించడానికి వీలు కలుగుతుంది. 15 నుంచి 17 వచనాలు. అబద్ధ ప్రవచనాలు ప్రవచించిన అనన్యకు దేవుడు తీర్పు తీర్చాడు. దేవుని చిత్తాన్ని వ్యతిరేకించే ప్రతి వ్యక్తికి తీర్పు తీరుస్తాడని మనము వాక్యం చదివితే మనకి అర్థమవుతుంది కదండి. ఈరోజు విషయాన్ని మనం ఆలోచన చేయాలి. దేవుని వాక్యమును వక్రీకరించేవారు చాలా జాగ్రత్తగా మనం ఉండాలి. ఎందుకంటే ఎవరైతే వాక్యమును వక్రీకరిస్తారో, స్వలాభం కోసం వాక్యాన్ని తప్పుగా బోధిస్తారో వారికి తీర్పు ఉంటుంది. అది దేవుని వాక్యం సెలవిస్తుంది. తప్పుడు సమాధానము గురించి తరచుగా మాట్లాడే అబద్ధ ప్రవక్తల చేత మనం మోసపోకూడదు కదండి. కాడిని విచ్ఛిన్నము చేయటము సమాధానాన్ని తీసుకురాదండి. దేవుడు తన నిర్ణీత సమయంలో తప్పుడు మత ఆచారాలను, తప్పుడు బోధలను బోధించేవారిని, బోధలను ఆచరించే వారిపై దేవుడు తీర్పు తీరుస్తాడు. కనుక ఈరోజు ఒక విషయాన్ని మనం లోతుగా అర్థం చేసుకోవాలి. దేవుని సేవకులు, విశ్వాసులైన మనము వాక్యము తప్పుగా బోధించడము తప్పే, ఆచరించేవారు కూడా తప్పే. అందుకే ఎక్కడైతే దేవుని వాక్యము సరిగా ఉంటుందో, సరి అయిన బోధ ఉంటుందో ఆ సంఘాలకు వెళ్తే చాలా మంచిది కదండి. ఎందుకంటే ఈ రోజుల్లో అనేకమైన సంఘాలు తప్పుడు బోధలు బోధిస్తున్నాయి, వాక్య విరుద్ధమైన బోధలు బోధిస్తున్నాయి, స్వలాభం కోసం వాక్యాన్ని వక్రీకరిస్తున్నారు. మనం ఎలా ఉన్నాము? వాక్యాన్ని సరిగా బోధిస్తున్నామా? లేకపోతే మనల్ని కూడా దేవుడు తీర్పు తీరుస్తాడు అనే వాక్యం ఈరోజు మనకి బోధిస్తుంది. ఈ వాక్య భాగమును ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు దేవుడు మనకు నేర్పే పాఠమును గ్రహించడానికి వీలు కలుగుతుంది. 7వ వచనం 16వ వచనం. అననీయ ప్రవచించినట్లుగా ఇశ్రాయేలీలు రక్షించబడాలని యిర్మీయా ఎంతగానో కోరుకున్నాడు. అయితే అతను తన వ్యక్తిగత కోరికలను వదిలిపెట్టి దేవుని మాటలను ఉన్నది ఉన్నట్లుగా ప్రకటించాడు కదండి. మనం కూడా ఉన్నది ఉన్నట్లుగానే ప్రకటించాలి. మన తలంపులు, మన ఆలోచనలకు తోవలేదు.
మనము అహము, మన అహ నాయకత్వం వహిస్తే, మన అహము నాయకత్వం వహిస్తే దేవుడు మరియు ఆయన వాక్యము రెండు మన స్వార్థ ప్రయోజనాలకు ఉపయోగపడే సాధనాలుగా మారతాయి. దేవుని మహిమను దొంగిలించే ఆలోచనలు మన హృదయములో మరియు మన మనసులో ఉన్నాయేమో ఆలోచన చేద్దాం. దేవుని మహిమను దొంగలించే సేవకులు, దేవుని వాక్యమును వక్రీకరించే సేవకులు, తమకు తోచినట్లుగా చేసే సేవకులు దేవుని బిడ్డలు. ఈరోజు మన మనసులో ఏ విధంగా ఆలోచనలు కలిగి సేవ చేస్తున్నాం, వాక్యాన్ని బోధిస్తున్నాం, ఒకసారి ఆలోచన చేద్దాం, ప్రార్థన చేసుకుందామండి. ప్రభా, మీ నామానికి ఎంతో వందనాలు. అవునైనా నీ వాక్యాన్ని వక్రీకరించకుండా, తప్పుగా చెప్పకుండా, తప్పుగా ఆచరించకుండా మీరే సాయం చేయండి. సరైన బోధ వినడానికి మీరే సాయం చేయండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఇప్పటి వరకు దేవుని వాక్యమును ఓపికగా విన్న దాన్ని బట్టి మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మీ అనుభవాలను మాతో పంచుకోవాలని ఆశపడుతున్నట్లయితే మమ్మల్ని సంప్రదించండి. దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడైండును గాక. ఆమేన్.